ప్రైజ్ లార్డ్. దేవుడు మనతో వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరితో మాట్లాడటానికి ఇష్టపడతా ఉన్నాడు. దీనిని మనం Quite Time అంటాం. అనగా బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడిన విషయాలను శ్రద్ధగా, ప్రశాంతంగా విని దానిని జీవితానికి అన్వయించుకొని మన జీవితాన్ని ఫలభరితం చేసుకోవడమే Quite Time అంటా ఉంటాం. దీనిని మన మోడల్ అయిన యేసు ప్రభు వారి దగ్గర నుంచి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఇరవయో శతాబ్దం నుంచి వాడుకలోకి వచ్చింది. దీన్ని బిల్లీ గ్రహం గారు, పెద్ద పెద్ద భక్తులు వాళ్ళ జీవితాల్లో దీన్ని ఫాలో అవ్వమని సజెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ Quite Time అనేది దేవుడు ఉదయకాల సమయాన్నే మనతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆ మాటలు మనం చక్కగా అర్థం చేసుకొని దేవుడు మనతో వ్యక్తిగతంగా మాట్లాడి మన జీవితాన్ని ఫలభరితం చేసి మనతో స్నేహం చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ Quite Time మనం కలిగి ఉందాం. దేవునితో ప్రతిరోజు నడుద్దాం. దేవునితో ప్రతిరోజు మాట్లాడదాం.